అన్నా పడితే తొంభై కట్టుకుంటావా? బేరం
మూడు వేలు
తొంభై కట్టుకుంటావా? బేరం
మూడు వేలు పోయా.
రాదు రెడీ రెడ్డి కాదు, ఆయన చెప్పినంత మాత్రం మనం పడితే మూడు ఐదు రాదు మళ్ళీ ఊరికేందుకు వాళ్ళు ఆయన మూడు అన్నప్పుడు నువ్వు ఐదు అంటే వాళ్ళు ఒప్పుకున్నప్పుడు మనం ఏం చేస్తావు?
ఎంత అడుగుతావా మన్యపు రేటు ఎంత అడిగా?
తొంభై మూడు అంటే
తొంభై మూడు అంటున్నావు. వాళ్ళు ఎంత అంటున్నారు?
తొంభై అంట, ఎనభై మూడు అంటే తొంభై అంట.
నీవు ఎనభై మూడు అంటే వాళ్ళు తొంభై వేల తొంభై రెండు వాళ్ళు, వీళ్ళు ఎనభై మూడు.
వీళ్ళు ఎనభై మూడు అన్నారు, ఆయన తొంభై రెండు అంటున్నాడు. తొంభై తొంభై కట్టుకో అంటున్నాడు.
తొమ్మిది వేల కాడు ఉంది.
తొంభై
ఎన్ని పళ్ళు కోడలు ఇవి?
పనిలేదు, పని చేసినా బాబు.
రెండు రెండు పళ్ళ కోడలట. రెండు రెండు పళ్ళు. వాయిన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన రాజబాబు ఇవి. నేర్చిన పని ఇట్లా మామూలుగా పోయినాయంట వాళ్ళు కాగా మరి వ్యాపారం అయితే మరి తొమ్మిది వేల కాడ ఎనభై మూడు వేలు, వాళ్ళు తొంభై మూడు వేలు, తొంభై రెండు వేలు వాళ్ళు ఉండ్రి. నెంబర్ చెప్పు. Nine seven zero one nine three nine three zero nine. ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.